హాయ్ అండి అందరికీ. లాస్ట్ వీక్ మేము తిరుపతి వెళ్ళామండి. మేము చాలా రోజుల సంది అనుకుంటున్నాం కానీ కుదరలేదు. అంటే మనం అనుకుంటే కాదు, దేవుడు తిరు వెంకటేశ్వర స్వామి తలుచుకుంటే వెళ్తామని అలాగే అయింది మాకు కూడా. జస్ట్ ఒక వన్ వీక్లో మాకు రిజర్వేషన్, ట్రైన్ రిజర్వేషన్ కన్ఫర్మ్ కన్ఫర్మ్ అయింది. అలాగే మేము అలిపిరి మెట్ల ద్వారా ఎక్కాలనుకున్నాం అనమాట. వెదర్ కూడా మాకు సహకరించింది అనమాట. ముసురు లేదు, కొంచెం మంచిగానే ఎండ వెళ్ళింది. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, అంత వర్షం వస్తే బాగుండదని. మేము మార్నింగ్ ఎయిట్కి స్టార్ట్ చేసామండి నడవడము, మెట్లు ఎక్కడం అనమాట. థౌజండ్ మెట్లు ఎక్కిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ స్టార్ట్ చేసినాము. నేనే చాలా వెనుకకు నడిచాను, కాకపోతే మా మా పిల్లలు చాలా స్పీడ్గా నడిచారు. నే మా మా చిన్నోడు అసలు దొరకట్లేదు. నేను అంటే నాకు వానికి మినిమం హండ్రెడ్ ఇట్లా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. కొంచెం దూరం వెళ్ళాక నేను నడవలేకపోతే మా పెద్దోడు పట్టుకొని నడిపించాడు అనమాట, ఓపిక అంతగానో లేకపోతే. అలా ఒక టూ థౌజండ్ మెట్లు ఎక్కిన తర్వాత గాలి గోపురం వస్తుందండి. అక్కడ నుంచి మామూలుగా వాక్ ఉంటుంది. దాని మనం ఫైవ్ కిలోమీటర్స్ దాటిన తర్వాత మళ్ళీ మోకా మోకా మోకాల పర్వతం వస్తుంది. అక్కడ కొంచెం అక్కడ నుంచి ఒక థౌజండ్ మెట్లు ఉంటాయి. తర్వాత మనకు వస్తుంది అనమాట, పైకి వెళ్ళిపోవచ్చు. మధ్య మధ్యలో మామూలుగా ఏమంటారు దుప్పిలు అవన్నీ ఉన్నాయి. మామూలుగా చాలా దేవుళ్ళు ఉన్నాయన్నమాట. మొక్కుకుంటే నిమ్మలంగా వెళ్ళొచ్చు. మాకు ట్వెల్వ్ థర్టీ వరకు వెళ్ళిపోయాను. అది నా వల్ల లేట్ అయింది, కానీ కొంచెం స్పీడ్గా వెళ్ళే వాళ్ళైతే తొందరగానే వెళ్ళొచ్చు. సరే నెమ్మదిగానే వెళ్దాం, ఎందుకు అంత తొందరగా అని చెప్పేసి నేను నాకు ఓపిక ఉన్న విధంగా వెళ్ళిపోయాను. అప్పట్లో మనం నడిచిపోతే టోకెన్ ఇచ్చేవారట సర్వదర్శనం, అంటే తొందరగా దర్శనం అయ్యేటట్టు. ఇప్పుడు అది లేదు, మనం మామూలుగా ఫ్రీ దర్శనానికి సర్వదర్శనానికి వెళ్ళిపోవాలన్నమాట. మేము వెళ్ళిన రోజు రష్ చాలా ఉంది. మాకు నియర్లీ ఎయిటీన్ అవర్స్ పట్టింది అనమాట దర్శనం. కాకపోతే దర్శనం మంచిగానే అయ్యింది. మా పిల్లలు కూడా అసలు కాలు నొస్తుందని ఏమనలేదు, దేవుడు వాళ్ళు అనుకుంటా మహిమ వల్ల నేను దండం పెట్టి ఎక్కాను. మీకు ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.